అందరికీ నమస్కారము. శ్రీ గురు చరిత్ర చెప్తున్నాము. గురు చరిత్ర చెప్పే ముందు 3 సార్లు ఓంకారం చేద్దాం మనము. శ్రీ గురు చరిత్రలో 21వ అధ్యాయము. సిద్ధమునీంద్రుడు ఇంకా ఎలా చెప్పసాగాడు? పుత్రశోకంతో కిన్నురాలై నదీ తీరానికి వెళ్తున్న శాంతాదేవిని సమీపించి, అంటే ఆవిడ ఆ బిడ్డని వదలనని చెప్పి ఆవిడ ఏం చేస్తుందంటే, అందరూ ఇంకా కార్యం చేద్దాము, చనిపోయిన వాడు తిరిగి రాడు కాబట్టి అతన్ని ఆ బ్రాహ్మణులు అందరూ వచ్చి, అమ్మ నువ్వు ఇలా శోకించడం తగదు, కాబట్టి నీవి మూర్ఖత్వం విడిచి శవాన్ని మాకిస్తే అంత్యక్రియలు చేస్తామని అంటారు. అయితే ఆమె మాత్రం తన పట్టు విడవక ఆ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేయండి అని చెప్పింది. కానీ వాళ్ళు వినిపించుకోలేదు. అయితే ఆవిడ ఆ కొడుకు శవాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకుని బిడ్డతో కలిసి అగ్ని ప్రవేశం చేయడం అన్నది మేము ఇప్పటి వరకు భర్త చనిపోతే భార్య చేసింది, కానీ ఇంకెవరు చేయటం, తల్లి బిడ్డలు చేయటం అనేది మేము చూడలేదని వాళ్ళు అంటారు. అయితే ఆవిడ ఏం చేస్తుందంటే వారికి అప్పగించటం మానేసి శ్రీ గురుని మీద నిష్ఠూరాలు మాట్లాడుతూ తాను ఆ బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తానని ఆ శవాన్ని తీసుకుని నది ఒడ్డుకి పరిగెట్టేస్తూ ఉంటుంది. జనులంతా ఆమెను అనుసరిస్తూ ఉంటారు. అయితే ఇంతలో ఒక బ్రహ్మచారి వచ్చి ఆమెను ఆపి ఆమెకి తత్వము బోధిస్తూ ఉంటాడు. సిద్ధమునీంద్రుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. పుత్ర శోకంతో కిన్నురాలై నదీ తీరానికి వెళుతున్న శాంతాదేవిని సమీపించి ఒక బ్రహ్మచారి ఇలా చెప్పాడు. అమ్మా, నీవు మూర్ఖంగా దుఃఖించవద్దు. ఈ జనన మరణ చక్రంలో శరీరాలు నీటి బుడగల్లాంటివి, పుట్టి నశిస్తుండటం సహజమే కదా. బుడగ నీరు నుంచే ఉద్భవించి మళ్ళీ నీటిలోనే తను కలిసిపోతుంది. ఎంతసేపు ఉంటుంది అంటే ఆ గాలి ఎంతసేపు ఆ నీరుని తీసుకొస్తుందో అంతవరకు ఉంటుంది. వెంటనే మళ్ళీ అది నీటిలోనే కలిసిపోతుంది. అలా ఈ శరీరము వచ్చిన తర్వాత ప్రారబ్ధానుసారము ఎంతసేపు ఉండాలో అంతసేపు ఉండి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
కాబట్టి నువ్వు మూర్ఖంగా దుఃఖించవద్దు. జనన మరణ చక్రం ఒకటి ఉంది. ఈ చక్రంలో సోలు శరీరాన్ని తీసుకుంటుంది, మళ్ళీ వదిలేస్తుంది, మళ్ళీ శరీరాన్ని తీసుకుంటుంది, మళ్ళీ వదిలేస్తుంది. కాబట్టి నీటి బుడగలాగా పుట్టి నశిస్తూ ఉంటుంది, సహజమే. కర్మానుసారం పంచభూతాల కలయిక వలన శరీరం ఏర్పడింది. కర్మ తీరిపోగానే పంచభూతాల్లో విడిపోవడం వల్ల శరీరం నశిస్తుంది. పంచభూతాల కలయిక వల్ల శరీరం ఉద్భవిస్తుంది, మళ్ళీ పంచభూతాల్లోనే ఈ శరీరం కలిసిపోతుంది. మాయకు వసులైన మానవులు తమ దేహమే తామన్న భ్రాంతి పొంది బిడ్డ, భార్య, మిత్రుడు, పుత్రుడు అనే మమకారం పెంచుకుంటూ ఉంటారు. ఈ విషయం తెలియక జనులందరూ ఏం చేస్తారంటే, సో నా బిడ్డ, నా వాళ్ళు, లేకపోతే వీళ్ళ మిత్రులు, వీళ్ళ శత్రువులు, వీళ్ళ బంధువులు, వీళ్ళ పరాయి వాళ్ళు అని మాయ, ఇదంతా మాయ అని తెలియక వీటన్నింటినీ విడగొట్టుకుని అలా వాటిలో ఇరుక్కుంటూ ఉంటారు. ఇరుక్కుంటే ఇరుక్కున్నారు, తమను తాము మర్చిపోతారు, తమ శక్తి ఏంటో మర్చిపోతారు, ఈ బాహ్య విషయాలు ఇరుక్కుపోతారు. వాళ్ళు వీళ్ళు అనుకుంటూ వాళ్ళు ఇలా మాట్లాడారు, లేకపోతే వీళ్ళ కోసం జీవించాలి, వాళ్ళ కోసం జీవించాలి అని ఒక భ్రమలో బతుకుతూ ఉంటారు. చివరికి తమ అంతిమ కాలం వచ్చేటప్పటికి ఎవరు తమతో రామని తెలుసుకున్న తర్వాత, రారని తెలుసుకున్న తర్వాత దుఃఖిస్తూ చచ్చిపోతారు. వాళ్ళు వాళ్ళు దుఃఖిస్తూ చచ్చిపోతారు, వాళ్ళని చూసి మిగతా వాళ్ళు దుఃఖిస్తూ ఉంటారు. ఇలా ఈ చక్రం ఒకటి ఉంది. ఆ చక్రంలో ఉంటారు మనుషులు. బిడ్డ, భార్య, మిత్రుడు, పుత్రుడు అనే మమకారం పెంచుకుంటూ ఉంటారు. వారు సత్వగుణం వలన దైవత్వాన్ని, రజోగుణం వల్ల మానవత్వాన్ని, తమో గుణం వల్ల అధోగతిని పొందుతూ ఉంటారు. జనులకి మూడు గుణాలు ఉంటాయి, సత్వ, రజస్, తమో గుణము. సత్వగుణం ఉంటే దైవత్వంలో ఉంటారు, రజోగుణములో అయితే మానవులుగా ఉంటారు, తమో గుణములో అయితే కనుక తప్పనిసరిగా అధోగతి, అంటే స్వార్థంతో ఇతరులను ఉపయోగించుకుంటూ ఉంటారు, దాన్ని తమో గుణం అని అంటారు. కాబట్టి ఈ మూడు గుణాల్లో ఉన్న మనుషులే కనపడుతూ ఉంటారు. కర్మఫలం అనుభవిస్తూ ఉంటారు. ఈ సృష్టిలో ఇది ఎవరికైనా తప్పదు. ఎవరెవరు ఏ గుణాలతో ఉన్నారో ఆయా గుణాలతో వాళ్ళ జీవితం వెళుతూ ఉంటుంది. ఈ సృష్టిలో ఎవ్వరికీ ఇది తప్పేది కాదు. కాబట్టి అది తెలిసిన జ్ఞానులు పుట్టుక వలన సంతోషాన్ని కానీ మరణం వలన దుఃఖం కానీ పొందరు. ఎవరికైతే ఆ జ్ఞానం, ఏ జ్ఞానము, తానెవరో తెలుసుకునే జ్ఞానం ఉంటే పుట్టుక వల్ల, ఈ జననం వల్ల ఏదో పొందుతున్నానని, మరణం వల్ల పోగొట్టుకుంటున్నానని దుఃఖం అయితే ఉండదు. వాళ్ళు ఎప్పుడూ ఒకేలా ఉంటారు. అందుకని అజ్ఞాని అనేక రకాలుగా దుఃఖిస్తే జ్ఞాని దేనికి దుఃఖించకుండా సమస్థితిలో ఉంటాడు.
జ్ఞానుల పుట్టుక వలన సంతోషాన్ని కానీ మరణం వలన దుఃఖం కానీ పొందరు. వారి వారి కర్మలను అనుసరించి కొందరు బాల్యంలో మరణిస్తే నిజానికి శరీరము రక్తము మాంసము మొదలైన ధాతువులతో నిండి మలినమైన శరీరాన్ని బుద్ధిమంతులైన వాళ్ళు నిత్యము ప్రియమని భావించరు. ఎందుకని ఈ శరీరము రక్తమాంసాలతో కూడుకుని తెలుసు అందరికీ. వన్స్ ఈ శరీరంలోంచి ప్రాణం పోతే రోజు రోజుకి అది వాసన కొడుతూ ఉంటుంది, బ్లాక్ అయిపోయి కుళ్ళిపోతూ ఉంటుంది. ఇంట్లో వాళ్లే ఉంచుకోరు అసలు. సో ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా సరే భర్త చనిపోయే భార్య, భార్య చనిపోయే భర్త, పిల్లలు చనిపోయి దుఃఖిస్తున్నారనుకోండి. దుఃఖిస్తున్నప్పుడు చుట్టాలందరూ రావడం మానేసి, పోని మళ్ళీ నేను చూడకుండా ఉండలేనంటున్నావు కదమ్మా, ఈ రాత్రికి ఈ శవాన్ని పెట్టుకుని నువ్వు ఒక్కళ్ళవే ఉండు, మేము రేపు వచ్చి దహన సంస్కారం చేస్తామంటే ఎవ్వరూ ఒప్పుకోరు. అప్పుడు వరకు ఉన్న భర్త, అప్పుడు వరకు ఉన్న భార్య భయమేస్తుంది. ఎందుకు భయమేస్తుంది అంటే ఎవరిని ప్రేమిస్తున్నారు అంటే మనం నిజాయితీగా చూసుకుంటే ఆ ప్రాణశక్తి ఉండి ఆ సోల్ ఏదైతే ఉంటే ఈ శరీరానికి ఇంపార్టెన్స్, కానీ అది ఇందులోంచి వెళ్ళిపోతే అసలు ఒక్క క్షణం కూడా ఇంపార్టెన్స్ లేదు. అందుకే బయట పడుకోబెట్టేస్తారు, ఇంట్లో మంచం మీద కూడా ఉంచరు, దించి పడేస్తారు. ఆ విషయం అందరికీ తెలుసున్నదే, తెలిసినా భ్రమ ఎక్కడా మారదు అసలు. కాబట్టి నీకు ఇంపార్టెన్స్ దేనికి అంటే ఈ వెలుగు, ఏ వెలుగు లోపల ఉండే ఏ చైతన్యం అయితే ఉందో ఆ చైతన్యానికి ఇంపార్టెన్స్ తప్పించి శరీరానికి ఇంపార్టెన్స్ లేదు అని శవమైన తర్వాత తెలుసు. ఈ ఒక్క విషయం జాగ్రత్తగా పట్టుకుంటే ఎవ్వరూ కూడా ఈ శరీరం మీద వ్యామోహంతో ఉండరు. ఇది జ్ఞానులు అలా తెలుసుకున్నారు కాబట్టి ఈ శరీరానికి సంబంధించిన వ్యామోహం అనేది వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో ఉండదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, వారి వారి కర్మలను అనుసరించి బాల్యంలోనే కొంతమంది మరణిస్తారు. నిజానికి శరీరము రక్తము మాంసము మొదలైన ధాతువులతో కూడి ఉంది కాబట్టి మలినమై ఉంది. బుద్ధిమంతుల ఎవరైనా సరే ఇట్టి శరీరాన్ని నిత్యము ప్రియము అని భావించరు. ఇది శాశ్వతమైనదని కానీ ప్రియమైనదని కానీ భావించరు. దీంట్లో ప్రియమైనది ఏంటంటే ఆ చేతనా స్థితి. అది ఉంటేనే మాట్లాడగలుగుతున్నారు, అది ఉంటేనే తిరగగలుగుతున్నారు, అది ఉంటేనే పనులు చేయగలుగుతున్నారు. సో దాంతో మీరు చేస్తున్నారు అనే విషయం మనకు తెలియట్లేదు. ఇతరులు దాన్ని గుర్తిస్తారు. ఎలాగా? ఆ చైతన్యం ఉన్నంత వరకు వాడు శివుడి కింద కనిపిస్తాడు, ఆ చైతన్యం ఎగిరిపోతే శవమైపోతాడు.
కాబట్టి ఎన్నెన్ని జన్మల్లో ఎవరెవరికి తల్లులో ఎవరెవరికి బిడ్డలో ఎవరికీ తెలియదు, ఎవరెవరు దేని నుంచి వచ్చారో ఎవరికీ తెలియదు, భర్తలు ఎవరికి ఎంతమంది భర్తలు అయి ఉన్నారో తెలియదు, ఎవరికి ఎవరు భార్యో తెలియదు, ఎంతమంది బిడ్డలు నీతో ఉన్నారో ఎంతమంది బిడ్డలు నీకు లేరో కూడా తెలియదు. మరి ఈ జన్మలో ఈ బిడ్డ అని ఎందుకు శోకిస్తున్నావు? ఆ మమకారాన్ని విడిచి శాస్త్ర విధిని అనుసరించి అంత్యక్రియలైకై వారికి శవాన్ని అప్పగించు అని చెప్పాడు ఆ బ్రహ్మచారి. ఓకే, ఎన్ని జన్మల నుంచి ఎంతమంది ఎలా వస్తున్నామో, ఎవరు తల్లో ఎవరు తండ్రో, ఏ జన్మలో ఎవరెవరితో మనం ఉన్నామో ఏమీ తెలియదు. ఈ జన్మలో ఈ బంధంతో మనం ఎందుకు ఇరుక్కుని ఉండాలి అని చెప్తున్నాడు. ఆ మాటలు విని శాంతాదేవి, అయ్యా మీరు కరుణతో ఉపదేశించిన ధర్మమే కాని అది నా మనస్సులో కొంచెం కూడా నిలవట్లేదు. జనన మరణాలకు మూలం కర్మే అయితే భగవంతుని సేవ వలన నశిస్తుందని పెద్దలు ఎలా చెప్తున్నారు? కర్మఫలాలు అన్నీ కూడా భగవంతుని సేవలో పోతాయని ఎందుకు చెబుతున్నారు? మరి జన్మకి కారణం కర్మే అయితే మరి ఇవన్నీ పోగొట్టుకుంటారు అని ఎందుకు చెప్తున్నారు? మూలం కర్మ అయితే భగవంతుని సేవ వలన అది నశిస్తుందని పెద్దలు ఎలా చెప్పారు? నాకు పూర్వకర్మ దోషం ఉన్నదని తెలిసే నేను స్వామిని సేవించాను కదా, శ్రీగురుడు నాకు అభయం ఇచ్చి వరమిచ్చాడు కదా, ఇప్పుడు మరి నన్నెందుకు ఇలాగ ఉపేక్షిస్తున్నాడు? రోగులు వైద్యుడిచ్చే మందుతో జబ్బు తగ్గించుకుంటున్నారు, పేదవారు శ్రీమంతులిచ్చే ధనంతో కష్టం తొలగించుకుంటున్నారు. అలాగే శ్రీగురుని సేవించి ఆయన ఇచ్చిన అభయాన్ని నమ్ముకునడమే నా మూర్ఖత్వమా? నా ఈ బిడ్డ శతాయుష్షు అవుతాడని ఆయన వరమిచ్చాడు కదా, మరి నాకు దాపరించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలం ఎందుకు అవ్వాలి? అది ఆవిడ గట్టి నమ్మకం. ఏంటి, అంతకుముందు ఐదుగురు పిల్లలు భూతము శాపం వల్ల భూతము తినేసి పోయారు వాళ్ళందరూ. మరి శ్రీగురుని నమ్ముకుని నేను ఆరాధించినప్పుడు ఆయన వరమిచ్చి శతాయుషు ఉన్న పిల్లల్ని ఇచ్చానన్నాడు కదా, మరి నాకు పిశాచం నుంచి భయాన్ని పోగొట్టాడు. వైద్యుడినే నమ్ముకున్నారు, జబ్బు మందుతో జబ్బు తగ్గుతుందంటారు కదా, పేదవారు ఎవరైనా శ్రీమంతులు సహాయం చేస్తే వాళ్ళు నిలబడిపోతున్నారు కదా, అలాగే శ్రీగురుడిని సేవించినప్పుడు అతను ఇచ్చిన బిడ్డ నిలబడాలి కదా అనేది ఆవిడ వాదన. కాబట్టి నువ్వెంత చెప్పినా నా మనస్సు అంగీకరించదు. ఆయన కీర్తి నలువైపులా వ్యాపించడానికై ఈ నా దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అన్నది. అప్పుడు ఆ బ్రహ్మచారమ్మ, అలా అయితే ఇక్కడ దుఃఖించి ఏమి ప్రయోజనము? నేను ఎక్కడ వరం లభించిందో అక్కడికే ఈ శవాన్ని తీసుకువెళ్ళి అడుగు అని ఉపాయం చెప్పాడు. సరే, నువ్వు చెప్పిందంతా కరెక్టే, ఎక్కడైతే నీకు ఈ బిడ్డ లభించాడో అక్కడికే తీసుకుపోయి బిడ్డను అని ఉపాయం చెప్పాడు. ఆ తల్లి అందుకు అంగీకరించి శవాన్ని తన కడుపుకు కట్టుకుని పంచగంగా సంగమంలో శ్రీగురుడు అధివహించిన ఉదంబర వృక్షం వద్దకు వెళ్ళింది. అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అచ్చటి పాదుకలకు తన తలను కొట్టుకుంటుంటే రక్తం కారి పాదుకలు తడిశాయి. అంతలా కొట్టుకుంది. సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, నీవు దుఃఖం అణుచుకుని కర్తవ్యం ఆలోచించు, కొద్దిసేపట్లో సూర్యుడు అస్తమించేలోగానే అంత్యక్రియలు పూర్తి చేయాలి. కాబట్టి నువ్వు అలా రక్తం వచ్చేటట్టు ఎంత కొట్టుకున్నా సూర్యాస్తమయ్యేటప్పటికీ అంత్యక్రియలు పూర్తి చేయాలి. ఈ స్థలం ఊరికెంతో దూరంగా ఉంది, శవం ఇంకా వాసన కూడా వస్తుంది, కనుక దాన్ని మాకు అప్పగించు. అంతేకాక ఈ స్థలం ఊరికి దూరంగా కూడా ఉంది, ఏకాంతము భయంకరమైన ఈ ప్రదేశంలో మీరు ఇక ఉండడం కుదరదు అని తొందర పెట్టారు. కానీ ఆమె అదేమీ పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకుని పాదుకులకు తన తలను కొట్టుకుంటూనే ఉన్నది. ఆ బ్రాహ్మణులు వేరు దారి లేక ఇక చీకటి పడుతున్నదని, ఇక్కడ దొంగల భయం ఉన్నదని మనం ఇళ్లకి వెళ్ళి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారాక శవ సంస్కారం చేద్దాం. శవ సంస్కారం చేసే వరకు ఎవరు భోజనం చేసేవారు కాదు పూర్వం. ఊళ్ళో శవం వెళ్ళే వరకు ఊళ్ళో పొయ్యి వెలిగించేవారు కాదు. ఇప్పుడు అక్కర్లేదనుకోండి, ఊరంతా శవం వెళ్ళే వరకు ఎవరు భోజనం చేసేవారు కాదు. అలా ఉండేది స్థితి. వాళ్ళు ఈరోజు ఉపవాసం ఉండి తెల్లవారి మళ్ళీ వద్దాం అనుకుని, ఆ దొంగల భయం ఉంటుందని అందరూ చీకటి పడుతుంది కాబట్టి ఇక్కడ దొంగల భయం ఉన్నది, మనం ఇండ్లకు వెళ్ళి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారాక శవ సంస్కారం చేద్దాం, ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమె మనకు సంస్కారానికి అప్పగిస్తుందేమో అనుకుని ఇళ్ళకి వెళ్ళిపోయారు. సరే, ఈవిడ ఎలాగో ఇవ్వట్లేదు, ఆల్రెడీ దుర్వాసన వస్తోంది, ఇంకా దుర్వాసన వచ్చాక ఆవిడ అప్పగించేస్తుందేమో చూద్దామని వాళ్ళు వెళ్ళిపోయారు. గంగాధరుడు శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటు శ్రీగురుని సన్నిధిలో ఆ రాత్రి అలానే ఉండిపోయారు. పిల్లవాడు చనిపోకముందు 3 రోజుల తర్వాత 2 రోజులుగా నిద్రాహారం లేకుండా ఏడ్చి ఏడ్చి సోలిపోయిన ఆమెకు నాటి తెల్లవారుజామున కొద్దిగా కునుకు పట్టింది. బిడ్డ చనిపోయినప్పటి నుంచి ఆవిడ అలా ఏడుస్తూనే ఉంది. సో అందుకని అలిసిపోయి ఆవిడ ఆహారము నిద్ర ఏమీ లేక అలా ఏడుస్తూ శోకిస్తూ నీరసం వచ్చి, గంగాధరుడు భర్త కూడా అక్కడే ఉన్నాడు. ఇద్దరు తెల్లవారుజామున నిద్ర పట్టింది. అప్పుడు ఆమెకి స్వప్నంలో శ్రీగురుడు దర్శనమిచ్చాడు. ఆయన జడలు, విభూది, పులితోలు, రుద్రాక్షమాలలు ధరించి ఉన్నాడు. ఒక చేతిలో దండం పట్టుకున్నాడు, మరో చేతిలో త్రిశూలము ధరించి ఉన్నాడు. సాక్షాత్తు శివుళ్ళు అనిపిస్తాడు. ఎందుకని జడలు కట్టేసినది జుట్టు, విభూది, పులితోలు కప్పుకున్నాడు, రుద్రాక్షమాలలు ధరించి ఉన్నాడు. ఒక చేతిలో దండం పట్టుకున్నాడు, మరో చేతిలో త్రిశూలం ధరించి ఉన్నాడు. ఆయన బయట నుండి వీరున్న ఉదంబర వృక్షం కిందకు వచ్చి ఆమెతో, అమ్మా, నాపై నిష్ఠూరాలాడుతావెందుకు? నీ బిడ్డకేమైంది? నేను ఇప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని ఆ శవానికి విభూతి పూసి పిల్లవాని ముక్కులోకి గాలి ఊది, అమ్మా, నేను నీకే అపకారం చేశాను, ఇంకా ఉపకారమే చేశాను. నీ బిడ్డ శరీరము నుండి వెడలిపోయిన ప్రాణవాయువు మళ్ళీ ప్రతిష్ఠించాను, నా మీద కష్టపెట్టుకోవద్దు, ఇక దుఃఖించకు అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఆయన అతనికి ప్రాణశక్తిని పోసి, నువ్వు ఇంకా దుఃఖించొద్దు, కష్టపెట్టుకోకు, ఇదిగో నీ బిడ్డను నేను బ్రతికిస్తున్నానని చెప్పాడు అని చెప్పి అదృశ్యమైపోయాడు. శాంతాదేవి తుళ్ళిపడి నిద్రలేసింది. కానీ ఇది నా పుత్ర వ్యామోహం వలన వచ్చిన కలే కానీ చనిపోయిన వాడు ఇంకా బ్రతుకుతాడా, నా ప్రారబ్ధం ఎలా ఉంటే శ్రీ గురుడేం చేస్తాడా అనుకుంది. అప్పటి వరకు గురుడిని తిట్టింది. ఇప్పుడు ఏమనుకుందంటే నా భ్రమ ఇదంతా, చనిపోయిన వాడు తిరిగి వస్తాడా ఏంటి? కాబట్టి నిద్ర లేచిన త్రుళ్ళిపడి నా పుత్ర వ్యామోహం వలన నేను ఇలా కలగన్నాను, కానీ చనిపోయిన వాడు ఎక్కడి నుంచి వస్తాడు, బ్రతుకుతాడా ఏమిటి అని నేను అనవసరంగా గురుడిని నిందిస్తున్నానని తెలుసుకుంది ఆవిడ. అర్థమైంది ఆవిడకి. ఇంతలో పక్కనున్న శవం కదలసాగింది. ఆమె త్రాకి చూస్తే వెచ్చగా ఉంది. అంతలోనే ఆమెకి ఆ శరీరంలో ఏదైనా భూతం ఆవేహించి, అంటే అంతకుముందు భూతము బాధించింది కాబట్టి ఆవిడకి ఆ భయం ఏర్పడింది. ఆ శవం కదిలింది, చెయ్యి వేస్తే వెచ్చగా ఉంది. అంతలోనే ఆమెకి ఆ శరీరంలో ఏదైనా భూతం వచ్చిందేమో అనిపించింది. భయమేసి దూరంగా వెళ్ళిపోయింది. చూడండి, అప్పటి వరకు ఈ బిడ్డ బతకలేదు అని ఏడ్చింది. నిజంగా శ్రీగురుడు బతికిస్తే మనం కూడా అలాగే ఉంటాం. భగవంతుడు వచ్చి ఎదురుగుండా ప్రత్యక్షమైన డౌటే. అంతవరకు పూజ చేస్తాడు, నువ్వు కనిపించలేదంటాడు, నా ఆరాధన ఉట్టిదేనా అంటాడు, అన్నీ చెప్తాడు. తీరా భగవంతుడు అలా వస్తాడు ఏంటండి? మానుష రూపంలో అనేక రూపాల్లో వస్తాడు, లేకపోతే ఏ రూపంలోనైనా రావచ్చు. కానీ నేను గుర్తించగలిగే స్థితిలో ఉండాలి కదా. ఆయన వరమిచ్చి వరాలిచ్చి ఆయన ప్రత్యక్షమైన నువ్వు సాక్షాత్కారము నువ్వు తీసుకునేలాగా ఉండాలి, ఆ స్థితి ఉండాలి. అంతటా భగవంతుని గుర్తించగలిగే స్థితి ఉంటే తెలుస్తుంది. ఓకే, ఈవిడ కూడా అంతే. తీరా ఆయన వరమిచ్చి అతనికి ప్రాణం పోసి నిందించింది. తీరా వచ్చి చేస్తే ఏ భూతమా ఏంటి అని కదులుతున్నాడు అనుకుంటుంది. భయమేసి దూరంగా పారిపోయింది. కానీ పిల్లవాడు లేచి కూర్చుని, అమ్మా ఆకలేస్తుంది అన్నం పెట్టు అన్నాడు అని ఏడుస్తూ ఆమె వద్దకు వచ్చాడు. ఆమెకప్పుడు అద్భుతంగా అనిపించింది. వెంటనే తన స్తన్యం ఇచ్చింది. ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగిందంతా వివరించింది. అప్పుడు తల్లులు పాలు 7 ఏళ్ళు 10 ఏళ్ళు ఇచ్చేవారు. అసలు ఇప్పుడు 3 నెలలు ఇస్తే గొప్ప. కాబట్టి 10 ఏళ్ళు వచ్చే వరకు పిల్లలు అలా పాలు తాగుతూనే ఉండేవారు. అందుకని ఆడు మాటలు వచ్చి అమ్మ ఆకలేస్తుందన్న కూడా స్తన్యం ఇచ్చింది ఆవిడ. ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపింది. ఆయన గాఢ నిద్రలో ఉన్నాడు, అలసిపోయి ఉన్నాడు. జరిగిందంతా వివరించింది. అప్పుడు ఆ దంపతులు భక్తితో ఆ ఉదంబర వృక్షానికి ప్రదక్షిణలు చేసి సాష్టాంగ నమస్కారం చేశారు. శ్రీ గురుని స్తుతించారు వాళ్ళు.
అంతేనండి, మన కోరిక తీరి లేకపోతే మనకి ఏ కష్టం లేకపోతే భగవంతుడు గొప్పగా కనిపిస్తాడు. చిన్న కష్టం వస్తే ఎంత పని చేసావు, నువ్వు కూడా మమ్మల్ని కాపాడలేదు అని నిందించేయడం మొదలు పెడతాం. కాబట్టి అయిపోయిన తర్వాత వాళ్ళు ఆనందంతో ప్రదక్షిణలు చేశారు, ఆ వృక్షానికి సాష్టాంగ నమస్కారం చేశారు, గురుణ్ణి స్తుతించారు. ఓ శ్రీ గురుమూర్తి, జయము జయము, సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైన మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపం ధరించి వచ్చారు. వారి హితం కోరి నిరంతరము వారిని కనిపెట్టుకుని కాపాడి తరింపచేయడానికై ఈ క్షేత్రంలో మీరు వెలిశారు అని వాళ్ళు స్తుతిస్తున్నారు. సో భక్తుల కోరిక మేరకు భగవంతుడు దిగి వస్తాడు. ఆవిడ ఆ పట్టు వదలలేదు, ఆ శవాన్ని వాళ్ళకి ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆవిడ అలాగే పట్టు కూర్చుంది. ఎప్పుడైతే ఆ బ్రాహ్మణుడు చెప్పాడో ఆవిడ దాన్ని పట్టుకుని ఎక్కడైతే ఆ వృక్షం ఉందో అక్కడికే తీసుకుని వచ్చింది. కాబట్టి అక్కడ జయము జయము, సాక్షాత్తు మీరు త్రిమూర్తి స్వరూపులైన భక్తులపై వాత్సల్యం చూపించారు, మానవ రూపం ధరించారు. వారి హితం కోరి నిరంతరము వారిని కనిపెట్టి కాపాడి తరింపచేయడానికే ఈ క్షేత్రంలో వెలిశారు అని వాళ్ళు స్తుతించారు. భక్తుల తాపాలను హరించే మీ మహత్యాన్ని వర్ణించడం ఎవరి తరము కాదు. తల్లి వలె మీరు మా తప్పులు క్షమించి కృపచూప మిమ్మల్ని శరణు వేడుతున్నాము. ఆవిడ నిందించిన ఆయన ఎక్కడా బాధపడలేదు. సో తల్లిలాగా కాపాడుతున్నాడు, అందుకని మేము శరణు వేడుతున్నాం. తర్వాత వారు పిల్లవానితో సహా వెళ్ళి సంగమ స్నానం చేసి ఆ నీటితో గురుపాదకులు కడిగి శుభ్రం చేసి ఉదంబర వృక్షాన్ని పాదుకులను అభిషేకించి పూజించారు. మరి ఆవిడ తలబాతుకుని రక్తంతో అదంతా చేసేసింది. ఆవిడ ఏం చేసిందంటే తర్వాత వెళ్ళి గంగా స్నానం చేసి ఈ పాదుకులు పట్టుకెళ్ళి అక్కడ శుభ్రం చేసి ఆ వృక్షం చుట్టూ శుభ్రం చేసి మళ్ళీ అక్కడ అభిషేకం చేసి పూజించారు. ఇంతలో సూర్యోదయమైంది. శవదహనం కోసమని గ్రామం నుండి బ్రాహ్మణులందరూ వచ్చారు. వస్తే ఆ బాలుడు బ్రతికి ఉండటం చూసి ఆశ్చర్యపడిపోయారు. శ్రీ గురు మహిమను కొనియాడారు. వాళ్ళు చెప్పారు, రాత్రి ఇలా జరిగింది, పిల్లవాడు ఇలా బ్రతికాడని చెప్పి వాళ్ళు ఆయన మహిమను చెప్పారు. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంతో ఆనందంతో శ్రీ గురుని మహిమను కొనియాడారు. ఆ దంపతులు ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు. పాపం వాళ్ళకి భోజనం లేదు. అంటే అంత నిబద్ధతతో ఉండేవారండి. మానవత్వం అలా ఉండేది. ఇప్పుడు రాక్షసత్వం ఉంది, అందరికీ తెలుసున్న విషయం. వాల్యూస్ లేవు. పక్కింటి వాడు ఏమైపోతాడో మనకు అనవసరం, మన సంగతి మనం చూసుకుందాం. మరి రేపు మన ఇంటికి ఆపద వచ్చినప్పుడు ఎవరూ పట్టించుకోలేదంటాడు. మరి నువ్వు జీవితాంతం ఎవరినైనా పట్టించుకున్నావా?
నన్ను ముట్టుకోకు నామాల కాకులా ఉంటారు. ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కొంచెం సహృదయులు అయ్యుండి ఏదైనా సేవ చేస్తే మీకెందుకు అని అడుగుతారు. సో మళ్ళీ మనకి ఏదైనా ఆపద వస్తే మాత్రం అందరూ పరిగెట్టుకొచ్చేయాలనుకుంటారు. నీ జీవితాంతం నువ్వెవరికీ సహాయం చేయనిది నీకెలా సహాయం అందుతుంది? ఇక్కడ ప్రకృతిలా ఉంది, నువ్వేం చేసావో అది తిరిగి పొందుతావు, ఏమి ఇచ్చావో అది తిరిగి పొందుతావు, ఏం చేసావో అది తిరిగి పొందుతావు. కాబట్టి ఈ జీవిత కాలంలో మనం ఏం చేసాం? నాకు తెలిసి చాలామంది మా రిలేటివ్స్లో కూడా నేను చూశాను. ఒక ఆయన చుట్టాలు, ఆయన చాలా డబ్బున్నవాడు, కానీ రోడ్డు మీద ఎక్కడైనా అనాథ శవం కనపడితే తీసుకెళ్లి దహన సంస్కారం చేసేవాడు. అలా ఆయన జీవితాంతం 3100 శవాల్ని దహనం చేశాడు ఆయన. ఆయన అందుకే చూడండి ఆయన పుణ్యము నేను చెప్తున్నాను. ఆయన చక్కగా జీవితం అంతా బాగా గడిపి అంతా అయిపోయిన తర్వాత భార్యని టీ పెట్టమన్నారు. ఆవిడ టీ పట్టుకొచ్చి ఆయన తాగుతున్నారు. ఆవిడ గ్లాసులో పోసుకుని తెచ్చుకుంది. ఈయన తాగి గ్లాస్ అక్కడ పెట్టి అలా మంచం మీద ఒరిగిపోయి చనిపోయాడు. ఎంత సునాయాస మరణం అంటే నవ్వుతూ చనిపోయాడు ఆయన. అంటే అన్ని వేల ఆవిడ ఎప్పుడు బయట నుంచి వస్తే ఆవిడకి అనుమానం, నువ్వు దగ్గర నీళ్లు పెట్టి నువ్వు తలారా స్నానం చేయి, ఏ శవాన్ని తగలబెట్టి వచ్చావో అని భయం ఆవిడకి. ఆవిడ తర్వాత బాత్రూంలో పడిపోయారు, మంచం పట్టారు, అలా చనిపోయారు ఆవిడ. ఆవిడ ఎప్పుడు తలుచుకునేవారు, ఆయన అంత సేవ చేస్తే నేను గుర్తించలేకపోయాను, నేను ఒక్క శవాన్ని ముట్టుకోవడానికి భయం వేస్తుంది, ఆయన ఏ కులమని కానీ ఏమీ తెలియదు, అనాథ అక్కడ ఉన్నాడు అంటే ఆయన జేబులో డబ్బులు పెట్టి ఆయనే దగ్గరుండి దహన సంస్కారం చేసి ఆయన వచ్చి స్నానం చేసి లోపలికి వచ్చేవాడు. సో అయినా ఆవిడకి అనుమానం ఉండేది, నువ్వు వెళ్ళి స్నానం చేసి అప్పుడు లోపలికి రానేది ఆవిడ. 3100 శవాలు దహనం అంటే సామాన్యమైన విషయం కాదు అని ఆయన చాలా ఆదర్శంగా ఉండేవాడు మాకు. సో అలాంటి ఉన్నారు ఇంకా మహాత్ములు. అంటే వాళ్ళు ఏదో మహాత్ముల కింద గుర్తించలేకపోవచ్చు మనం, కానీ వాళ్ళు చేసే క్రియ చూడాల్సి ఉంటుంది, మానవత్వం. అలాంటి మానవత్వంలో దైవత్వం ఉంటుంది. ఓకే, కాబట్టి శవదహం కోసం వచ్చిన బ్రాహ్మణులందరూ ఆ దంపతులు ఆనందం బ్రాహ్మణులకి భోజనం పెట్టారు. తర్వాత ఆ పిల్లవాడు విద్య వినయ సంపన్నుడు అయి దీర్ఘాయుష్వై భాగ్యవంతుడు కూడా అయ్యాడు. కనుక నామధారక, ఈ క్షేత్ర మహిమను వర్ణించడం ఎవరి తరమూ కాదు. అచటి మేడు చెట్టు మూలంలో శ్రీగురుడు నిశ్చయంగా నిత్య నివాసం చేస్తున్నాడు. అక్కడ ఆయనను భక్తితో సేవించిన వారికి కోరిన వరాలన్నీ నెరవేరుతూ ఉంటాయి, సందేహం లేదు. అందుకే అచ్చటి మేడు చెట్టు సాక్షాత్తు కల్పవృక్షం అని చెప్పారు. కాబట్టి నామధారకుడికి సిద్ధుడు ఆ క్షేత్ర మహిమ ఇప్పుడు వరకు చెప్పాడు, వర్ణించాడు. అది ఎవరి తరము కాదు. కాబట్టి మేడి చెట్టు మూలంలో గురుడు నిశ్చయంగా నిత్య నివాసం చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు భక్తితో సేవించి కోరిన వారికి అన్ని కోరికలు తీర్చి నెరవేరుస్తూ ఉంటాడు. మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షము వంటిది అని చెప్పి 21వ అధ్యాయము ముగిస్తున్నారు. ఓకే, 22వ అధ్యాయం రేపు చెప్పుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.